సో మొన్నటి నుంచి కూడా మనము ఈ సంవత్సరం 2024లో ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేది మనం చెప్తున్నాం. చాలామందికి ఏంటంటే నేను చెప్పేది ఒకటే, రాశి ఫలాలు అంటే మనకి పంచాంగం ఎక్కడైనా సరే దొరుకుతుంది, మనకి 50 రూపీస్ పెడితే తీసి దాంట్లో చూసుకోవచ్చు, నా రాశి ఇది, ఈ రాశికి ఈ సంవత్సరం ఇట్లా వ్యయం, ఆదాయం ఇంత ఉంది, వ్యయం ఇంత ఉంది, అవమానం ఇంత, గౌరవం ఇంత, ఇదంతా ఉంటుంది. ఇది ఒక క్యాల్కులేషన్ అనేది 20% మాత్రమే. నీ జన్మజాతకంలో నీ జాతకం ఒకవేళ ఉంది డేట్ ఆఫ్ బర్త్ టైం అంటే దాంట్లో నడుస్తున్న దశ అంతర్దశ నీకు 80% ప్రభావం ఇస్తుంది. అందుకని ఫస్ట్ నేను అదే ఫలితం మనం చెప్తాం. రాశి ఫలాలు అంటే అమిత్ రాజుని అడగనక్కర్లేదు, రాశి ఫలాలు ఎవరైనా సరే కానీ పంచాంగాలు రాసేస్తారు, అమ్ముతారు మనకి. కానీ అసలు మన జన్మజాతకంలో ఏమున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, లాస్ట్ ఇప్పుడు 2023లో సింహరాశికి కానివ్వండి, తులారాశికి, కన్యారాశికి ఎక్సలెంట్ అన్నారు అనుకోండి. సో వీళ్ళు ఏం చేశారు, ఒక మన క్లయింట్ వాళ్ళ అమ్మాయిది కన్యారాశి అని చెప్పి బ్రహ్మాండంగా ఉంది కన్యారాశికి మ్యారేజ్ చేసేద్దామని చెప్పి మ్యారేజ్ సెట్ చేసి మ్యారేజ్ చేసేసారు. వితిన్ 45 డేస్లో ఆ అమ్మాయి అక్కడి నుంచి వచ్చేయటము, వచ్చేసిన తర్వాత డివోర్స్కి అప్లై చేయటము మొత్తం జరిగిపోయింది. వీళ్ళు దాదాపు ఒక 15 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసింది కూడా మొత్తం డిస్టర్బెన్స్ అయింది. అయితే మన క్లయింట్ వాళ్ళ రిలేషన్లో ఒక ఆయన ఉండి అసలు ఎందుకు జరిగింది అనేది ఒకసారి సార్తో వెళ్ళి కలవండి, ఒకసారి డిస్కషన్ చేయండి, ఏంటి సమస్య అంటే, అప్పుడు మనం చూసినప్పుడు ఎందుకమ్మా అసలు నీకు ఎవరు చెప్పారు ఈ టైం పీరియడ్లో మ్యారేజ్ చేయమని అని చెప్పి. ఎందుకంటే ఆ పాపకు జరుగుతుంది ఏంటి అంటే రాహు మహాదశలో శని యొక్క అంతర్దశ జరుగుతుంది. సో వీళ్ళిద్దరు పొజిషన్ కూడా నెగిటివ్ ఉంది జాతకంలో. సో ఈ టైంలో ఏమైనా శుభకార్యం చేసామంటే తప్పకుండా చెడిపోతుంది, అది జన్మజాతకం. కానీ వీళ్ళు ఏం ఫోకస్ చేశారు, కన్యారాశి బాగుంది అంటున్నారు కదా అని చెప్పి వీళ్ళు రాశి ఫలాన్ని చూసుకొని మేము చేసేసాం గురుగారు, రాశికి చాలా బలం ఉంది బాగుంది అని చెప్పి ముహూర్తం పెట్టారు. టోటల్ మాకు దాదాపు ఇప్పుడు 20 లక్షలు పోయినట్టే అప్పు చేసి పిల్ల పెళ్లి చేసినా 45 రోజులు వచ్చి కూర్చుంది అన్నారు. అప్పుడు వాళ్ళకి క్లారిటీగా చెప్పి ఈ దశాంతర్దశ అది కాకుండా అమ్మ, దాంతోపాటు అమ్మాయి జాతకంలో శుక్రుడు కన్యా శుక్రుడు అయ్యాడు, ఇబ్బంది ఉంటుంది. వీళ్ళు మనకి ఎక్కడ అంటే మన సంగారెడ్డి దగ్గర వీళ్ళు క్యాండిడేట్ కూడా మనకి రెగ్యులర్ వచ్చేవాళ్ళే. సో అక్కడి నుంచి వాళ్ళకి ఇబ్బంది, అప్పుడు మనం క్లారిటీగా చెప్పి ఆ దోష పరిహారం చేయించిన తర్వాత మనం చెప్పింది ఏంటి అంటే ఈ ఆగస్టు తర్వాత మీరేమన్నా ప్రయత్నాలు చేయండి, మంచి సంబంధం వస్తుంది. అప్పుడు తీసుకొని వచ్చినట్టయితే మనం ఒకసారి ఇద్దరిది కూడా జాతకం పరిశీలించి అప్పుడు నేను పరిహారం చెప్తానమ్మా, ఒక హోమమా ఒక దానమా ఏంటి అనేది చేద్దాము, తప్పకుండా అమ్మాయి మా మ్యారిటల్ లైఫ్ అనేది హ్యాపీగా ఉండేటట్టు మనం చేద్దామని చెప్పి చెప్పాము వాళ్ళకి. అందుకని ఏంటంటే చాలామంది ఇలాంటి మిస్టేక్స్, నా రాశి బాగుంది కదా ఈ సంవత్సరం బాగుందన్నారు కదా, బిజినెస్ స్టార్ట్ చేసేయటం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేయటం అన్నీ చేసేసుకుంటారు. లాస్ట్కి వచ్చి చూస్తే లాస్ అయ్యి వచ్చి మనం మన దగ్గర ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇలా అయిపోయిందండి మేము అన్నీ చూసుకొని చేసామంటారు. అరే జన్మజాతకం ఉంటే ఫస్ట్ జాతకం చూపి, ఆ జాతకంలో ఉందా ఈ టైం అంటే అప్పుడు నువ్వు చేయి, తప్పకుండా సక్సెస్ ఉంటుంది.
కాబట్టి ఇక్కడ మనం ఇవాళ తెలుసుకునేది ఏంటంటే వృషభ రాశి వారు ఈ సంవత్సరం కూడా ఒక 3 రెమెడీస్ మనం చెప్తాము. ఈ సంవత్సరం మొత్తం కూడా ఫాలో అవుతూ ఉండండి. వీక్లీ వీక్లీ మనం చేసుకున్నట్టయితే మనకి డౌన్ఫాల్ అనేది ఉండదు. మనకి ప్రొఫెషన్లో, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా, ఫ్యామిలీ పరంగా అన్నింటిలోనూ మంచి గ్రోత్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఎక్కడైనా సరే కానీ టెంపుల్ పరిసర ప్రాంతాలలో పావురాలకి ఏదన్నా దానా వేయండి. టెంపుల్ అంటే గుడి పరిసర ప్రాంతాలు ఉండాలి ఎక్కడైనా సరే కానీ అక్కడ కొంచెం పావురాలకి నానబెట్టిన పెసరపప్పు కానీ, లేదంటే ఇంకా ఏదైనా సప్తధాన్యాలు కానీ నవధాన్యాలు కానీ ఏమన్నా సప్తధాన్యాలు దొరికితే ఇంకా మంచిది. అవి తీసుకెళ్ళి అక్కడ పావురాలకు వేయండి, చాలా బాగుంటుంది. ఇది మనం ప్రతిరోజు చేసుకోవచ్చు. లేదు అనుకుంటేనేమో వృషభ రాశి వారి పర్టికులర్ ఏంటంటే సోమ, బుధ, శనివారం ఈ 3 రోజులు ఖచ్చితంగా చేసుకోవచ్చు. చేసినట్టయితే తప్పకుండా మనకు ఆ సక్సెస్ అనేది ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, ఏదన్నా మనకి ఇంక్రిమెంట్, ప్రమోషన్ ఏదన్నా మనకి పెండింగ్ ఉన్నా సరే కానీ దాంట్లో కూడా మంచి గ్రోత్ వస్తుంది. దాంతోపాటు వృషభ రాశి వారు ప్రతి శనివారం రోజు కూడా ఎక్కడైనా సరే కానీ మీకు ఇప్పుడు మనకి ఇంట్లో ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉండాలి, మంచి గ్రోత్ ఉండాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే శుక్రవారం రోజు ఒకటి మట్టి గల్లా ఒకటి కొనుక్కోరండి. మట్టిది గల్ల వస్తుంది కదా, ఆ గల్ల ఒకటి కొనుక్కొచ్చి ఇంట్లో ఏం చేయండి అంటే సౌత్ వెస్ట్ కార్నర్లో పెట్టండి. ప్రతి శనివారం రోజు కూడా మీరు ఏదైనా టెంపుల్కి వెళ్ళి అక్కడ మీరు శని భగవాన్కి మీరు నవగ్రహాలకు తిరుగుతారు, ఏం తిరుగుతారో తిరిగిన తర్వాత బయటకు వచ్చినాక ఏం చేయండి అంటే కొంచెం ఏదైనా ఇంటి నుంచి పులిహోర, పాయసన్నము ఏదైనా ఒకటి ప్రిపేర్ చేయించి కొంచెం తీసుకొని వెళ్ళండి. బయటకు వచ్చిన తర్వాత ఎవరైతే బయట బెగ్గర్స్ ఉంటారో వాళ్ళకు కొంచెం స్వీట్ ఇవ్వండి. అది మనకు ప్లాస్టిక్ డొప్పలు దొరుకుతాయి కదా, కప్స్ వస్తాయి, దాంట్లో వాళ్ళకి కొంచెం స్వీట్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఒక 10 రూపీస్ ఇవ్వండి. ముగ్గురికి, ముగ్గురు కానీ 3, 5, 7, 11 మీ ఇష్టం. వాళ్ళకు ఒక 10-10 రూపాయలు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఒక 1-1 రూపీ రిటర్న్ తీసుకోండి. రిటర్న్ తీసుకొని ఆ 1-1 రూపీ ఏదైతే తీసుకొచ్చారో ఇంట్లో తీసుకొచ్చి ఏదైతే సౌత్ వెస్ట్ కార్నర్లో మీరు ఏదైతే మన గల్ల పెట్టారో ఆ గల్లలో ఈ డబ్బులు వేసేయండి. ఇది ప్రతినిత్యం కూడా మీరు సాటర్డే సాటర్డే చేసుకుంటూ ఉండొచ్చు. దాంతోపాటు మనకి దగ్గరలో ఎక్కడైనా గోశాలు ఉంటే మాత్రం ఒక మంత్లీ ఒక్కసారి ఎండుగడ్డి మీ బరువులో సగభాగం, ఈ సంవత్సరం మొత్తం కూడా మీ బరువులో సగభాగం ఎండుగడ్డి అనేది గోశాలలో వేపియండి. మీకు దగ్గరలో ఎక్కడ గోశాల ఉన్నా నెలకు ఒకసారి వేపిస్తారా, 2 మంత్స్కి ఒకసారి, మ్యాక్సిమం 500 కన్నా ఎక్కువైతే ఏం కాదు. కాబట్టి ఎండుగడ్డి వేపియండి, పచ్చిగడ్డి కాదు. ఎండుగడ్డి వేయించినట్టయితే తప్పకుండా మన పనులలో కూడా ఆలస్యం వెళ్ళిపోతుంది. ఏదైతే మనకి దీర్ఘకాల అనారోగ్య సమస్యలు ఉన్నా వెళ్ళిపోతాయి, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అలాగే మనకి బోన్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నా, ఈ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ ఉన్నా సరే కానీ ఈ రెమెడీ ద్వారా వాళ్ళకి దాని నుంచి రిలాక్స్ అనేది మనకు కలుగుతుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ 3 రెమెడీస్ చేసుకొని కూడా 2024లో మంచి సక్సెస్ని పొందొచ్చు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు 2024 అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను.